ఇంకా రారేంట్రా?
వచ్చేస్తారన్నా. అన్నా, నీ చేతులు వణుకుతున్నాయన్నా.
వణుకుతుంది చేతులు కాదురా, గన్ను. అన్నా తలుపు తీశారన్నా. అయిపోయాడు అయిపోయాడు.
అబ్బా వస్తాం గురు.
వెళతాం గురు.
జంబల
మెంటలేమో.
స్టాప్. ఓకే వేసేయండిరా, కమాన్.
ఒరే గొట్టం, దాసుగాడిని జైల్లో వేస్తారు.
వీడు కొన్నాళ్ళు జైల్లో ఉండడమే మంచిది. బయటకు వస్తే చంటి బుజ్జి చేస్తారు, మనకి రావాల్సిన 10 లక్షలు బ్యాలెన్స్ పడిపోద్ది.
ఏంటో బాబాయ్, నీ పద్ధతి ఏమి నాకు నచ్చడం లేదు. నీ తప్పో మేస్త్రి తప్పో నాకు తెలియట్లేదు. మొత్తం లెక్కలో 25,000 తేడా వచ్చింది.
మే కమిన్ మేం సాబ్.
ఎవరు?
మే భజన్ లాల్.
My cousin Lal who.
ఆదా బర్సే. మాకి దుబాయ్ మే పెట్రోల్ చెరువులు ఉన్నాయి, ముంబై మే స్టార్ హోటల్స్ ఉన్నాయి.
మంచిది, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మీకి ఇల్లు మాకు బాగా నచ్చింది మేం సాబ్.
అయితే
మీది ఇల్లు మేము కొంటాం మేం సాబ్.
మాకు అమ్మే ఉద్దేశం లేదే.
మాకు కొనే ఉద్దేశం ఉంది మేం సాబ్.
ముందు బయటికి నడవండి.
కోపం నహి మేం సాబ్, మీది ఇల్లుకి మేము 30 లక్షలు ఇస్తాం.
మీరు ₹1 కోటి ఇచ్చినా నేను అమ్మను. మూసుకుని బయటికి వెళ్ళండి.
కనీసం ఒక్క రోజుకైనా అమ్మండి మేం సాబ్.
ఒక్క రోజా? ఒక్క రోజుకి అమ్మడమా? ఇదేమన్నా లాడ్జింగ్ అనుకున్నారా?
అదే జీ, రెంట్కైనా ఇవ్వండి మేం సాబ్.
మీకేమన్నా మతిపోయిందా? మీరు దుబాయ్ నుంచి కాదు, మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చినట్టున్నారు.
కనీసం గంటకైనా రెంట్కి ఇవ్వండి మేం సాబ్.
గంట కాదు, ఇంకొక నిమిషం ఉంటే పోలీసులకు ఫోన్ చేస్తాను బాబాయ్.
ఐసా బాయ్ సాబ్, బాయ్ సాబ్, ఆదా బర్సే ఆదా బర్సే ఆదా బర్సే.
అరే అరే నై నై, శుక్రియా మేం సాబ్. ఈవిడొట్టి మొండి ఘటంలో ఉందిరా.
పోనీ ఓ పని చేస్తే పక్కిళ్ళు కొంటే ఎలా ఉంటుంది?
ఏమిటది? మనం డబ్బు పూడ్చింది ఇంట్లోరా.
ఆ మాత్రం జమ్మలహాట్ నాకు ఉందిలేరా. పక్కింట్లో సొరంగం తవ్వి ఈ ఇంట్లో ప్రవేశిస్తే ఎలా ఉంటుంది? ఐడియా కొంచెం చీప్ గా ఉంది కదూ.
బోర్డు చూడరా.
బివేర్ ఆఫ్ డాగ్స్, కుక్కలున్నాయి జాగ్రత్త. లోపల ఒక చిన్న కుక్క పిల్ల కూడా లేదు కదరా.
ఈ అబ్బా, ఈ బోర్డు కాదురా, ఆ బోర్డురా.
ఆహా, వాంటెడ్ వాచ్మెన్, వాచ్మెన్ కావాలను. అయితే
రేపే వాచ్మెన్ గా జాయిన్ అయ్యి ఇంటిని వాచ్ చేస్తాను. మన డబ్బు ఎక్కడుందో కనుక్కుంటాను.
మరి నేను
వాస్తుశిల్పి విఎస్పి తెన్నేటి.
వాడేవాడు?
నువ్వే.
ఆహా, జంబలహాట్.
ఆగండి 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 సార్.
అబ్బో,
మేము చేసిన పనుల వల్ల మమ్మల్ని ఏమైనా చేసే హక్కు మీకుంది, కానీ నన్ను చంపే హక్కు మాత్రం the great Ramdas గారికి ఇస్తున్నాను.
నేను మాత్రం గొట్టం చేతిలోనే చేస్తాను.
Thank you sir. నీ చావు నువ్వు చావు, నన్ను మాత్రం రామదాస్ గారే చంపాలి. It's all right.
10 లక్షలు ఇస్తారని మోసం చేశాడు ఆయన్ని. నన్ను చంపే హక్కు, అధికారం అన్నీ ఆయనకే ఉన్నారు.
సరే సరే సరే. ఒరే, నిన్ను చంపితే ఎన్కౌంటర్ కింద ఆయన్ని బొక్కలేస్తారా?
అందుకే ఆ అవకాశం నాకిమ్మంటున్నాను.
నేను మాత్రం గాజులు తొడిగించుకున్నానా?
నాది సేమ్ డైలాగ్.
ఓకే ఓకే, మేము మీ అందరికీ ద్రోహం చేశాం, కానీ బ్యాడ్ లక్ ఏమిటంటే మమ్మల్ని ఒక్కరే చంపాలి. ఎవరు మగాడు? ఎవరు? Who is that man?
ఇంకెవరు? పర్సనాలిటీ లేదు కానీ నేనే.
నేనంటే నేనే, వన్ అండ్ ఓన్లీ I.
నాది తెలుగులో సేమ్ డైలాగ్.
మళ్ళీ అదే కన్ఫ్యూజన్.
ఈ వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ లో కప్పు గెలుచుకునేదెవరు మీరే తేల్చుకోండి.
నువ్వే అంపైర్.
ఇక పోరాటం సాగించండి, పోరు మొదలెట్టండి. జంబర్ హాట్. అయితే ఆ చెల్లి ఇంకా బతికే ఉంటుందా?
ఉండొచ్చు, కానీ బేబక్క మాత్రం చాలా మంచిదిరా.
బేబక్క ఎవరా జంబరహాట్?
ఆ ఇల్లు గల్లావిడ పాపం పెళ్ళై 10 ఏళ్లైనా పిల్లలు లేరురా.
మరి మొగుడు?
ఉన్నాడు, బొంబాయిలో ఉన్నాడట.
మొగుడు బొంబాయిలో ఉంటే ఇక్కడ పిల్లలు ఎలా పుడతారు? అయినా జంబరహాట్లన్నీ మనకెందుకు? కానీ మన డబ్బు పరిస్థితి ఏమిటి?
దొరుకుతుందిలే. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్ని నోట్ చేయి.
నోట్ చేయడం ఎందుకు?
రేపు ఇంట్లో వాస్తు తేడా వల్లే ఇన్ని అనర్థాలు జరిగాయని నమ్మించాలి.
నమ్మిస్తే
నమ్మిస్తే మన డబ్బు మనం తవ్వుకోవచ్చు.
ఎలా?
సక్రమంగా చెప్తే నీకు అర్థం కాదు, కానీ క్రమక్రమంగా చెప్తానులే.
ఓ.
నమస్కారం అండి.
కూర్చో. తమ్ముడు జాతకం చెప్పు.
మీ తమ్ముడి జాతకం లాస్ట్ ఇయరే చెప్పే కదండి.
ఈ సంవత్సరం చెప్పు.
అట్లాగే. మీ తమ్ముడి జాతకానికి ఏమిటండి రాజయోగం ఉట్టి పడుతోంది. అరే అరే రే రే, ఇన్నాళ్ళు ఈ ధనరేఖ ఎక్కడ దాక్కుంది? జర్రిపోతులా పెరిగిపోతూనే ఉందండి ఇది.
పెళ్ళొద్దంటావా?
పెళ్ళే? మీకు ఆ డౌట్ ఎందుకు? పెళ్ళే కాదండి, రెండు సెటప్లు కూడా. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అరే రే రే రే,
పిల్లలు పుడతారా?
పిల్లలా? కనీసం నలుగురు పిల్లలు.
ఆయుష్ ఎంత?
ఆయుష్ 90 ఏళ్ళు.
90 ఏళ్ళు, 90 ఇయర్స్. లే ఇలారా. పోయిన సంవత్సరం ఎన్నేళ్ళని చెప్పావు?
70 ఏళ్ళు.
ఇప్పుడు ఎన్నేళ్ళు అన్నావు?
90 ఏళ్ళు.
అంటే సంవత్సరానికి 20 ఏళ్ళు పెరుగుతాయా?
అంటే నిజం చెప్పాలంటే బతికేది 60 ఏళ్లే. మీ మెప్పు పొందాలని ఓ 10 ఏళ్ళు కలిపా.
60 ఏళ్ళు ఖచ్చితంగా బతుకుతాడంటావా?
ఖచ్చితంగా బతుకుతాడు, మీ మీదొట్టు.
ఓకే.
నువ్వెన్నేళ్ళు బతుకుతావు?
65 ఏళ్ళు.
ఇప్పుడు నీ వయసు ఎంత?
40.
ఇదేంట్రా తుపాకీ చుడగానే అయిపోయాడు. డెడ్ బాడీ తీసుకెళ్ళండి రా.
తమ్ముడు కాదు బే. స్వెట్టర్ లాంటి పిల్లకు మఫ్లర్ లాంటి మనసు ఇచ్చానంటావు.
అవునరా.
అయితే పెళ్లి చేసుకుంటావా?
ఆనంది ఒప్పుకుంటే.
నేను ఒప్పుకోను.
ఏరా?
నీకు నాకు పెళ్ళెందుకురా?
నీకు నాకు పెళ్ళైతే బాగుండదురా, మనిద్దరం మొగాళ్ళంగా.
జంబలహాట నీ అబ్బాయి.
రే నువ్వెన్నైనా చెప్పురా, నేను మాత్రం పెళ్లి చేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాను రా.
సెటిల్ అవ్వడానికి డబ్బులు కావాలి. ఆ డబ్బేమో బేబక్క ఇంటి కింద ఉంది.
వస్తుందిరా, మన డబ్బు మనకు తిరిగి వస్తుందిరా.
ఇంకెప్పుడు వస్తుంది? బేబక్క ఇంటికి వాచ్మెన్ గా వెళ్ళి ఆవిడ మీద జంబల్ హాట్ పెంచుకున్నావు.
సిస్టర్,
రోడ్డు మీద నేపాలి పిల్ల తగిలితే ఆవిడ మీద జంబల్ హాట్ పెంచుకున్నావు. ఇంకొక 2 రోజులు పోతే నన్ను ఈ ఇంట్లోంచి గెంటేసి ఆ పిల్లతో ఇక్కడే జంబల్ హాట్ పెట్టేసి ఎలా ఉన్నావురా?
నేను నీ ఫ్రెండ్ని రా, అంత దారుణంగా మాట్లాడుకు.
మరి మళ్ళీ జంబల్ హాటా నీ అబ్బారే.
4 రోజుల్లో గెంటేస్తారుగా. జోక్ చేశాను రా.
ఇక లాభం లేదు. డబ్బు కోసం ఇక నేనే ఆ ఇంట్లో జంబల టికి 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 టికి. ఇక్కడ తవ్వునాయన ఇంట్లో ఉన్న అరిష్టాలన్నీ పోతాయి. ఒకవేళ ఏమైనా నిధి నిక్షేపాలు బయటపడితే అవి మాకే సొంతం చేయాలి. వాటిని మేము లోక కళ్యాణార్థం వినియోగిస్తాం.
స్వామి, ఇక్కడ ఏమి దొరికినా మీదికే సొంతం.
ఏమి ఆ
50 లక్షలు దొరికినా మీదికే సొంతం.
ఖచ్చితమా?
ఖచ్చితం.
ఇక తవ్వునాయన ఒక్క నిమిషం ఉండు నాయన, మంత్రోచ్చారణ చేస్తాడు.
ఏ
జంబలహట్ జంబలహట్ జంబలహట్. ఇక తవ్వునాయన.
జంబలహ.
ఆహా.